వినయముతో ఉన్నటువంటి బిడ్డల్ని హెచ్చించే దేవుడు ఆయన. దేవుని నేను తెలుసుకున్నాను అనేది సులభం, దేవుని వద్ద ఇది నేర్చుకున్నాను అనేదే కష్టం. ఒక పాఠశాలకి ఒక వ్యక్తి వెళితే ఆయన కొన్ని ఉపాధ్యాయులు చెప్పే పాఠాలు జాగ్రత్తగా విని నేర్చుకుంటాడు. సంవత్సరాంతాన రాసే పరీక్షల్లో ఆయన నేర్చుకున్నదంతా రాసి పాస్ అవుతాడు. దేవుని మందిరానికి వచ్చే ప్రతి బిడ్డ నేను దేవుని తెలుసుకున్నాను అనేది సులభమే. దేవుని వద్ద నేను ఇది నేర్చుకున్నాను అనేది కష్టం. దేవుని వద్ద నీవేం నేర్చుకున్నావు అని అడిగితే ఏం చెప్పగలవు? నేను ప్రభుని ప్రేమి ప్రేమించేదే కాదు, ప్రభుని నమ్ముకున్న ప్రతి బిడ్డను కూడా నేను ప్రేమిస్తున్నాను, అది నేను నేర్చుకున్నాను. దేవుని వద్ద నీవేం నేర్చుకున్నావు అంటే ప్రభువు నా పాపాలు అపరాధాలు క్షమించాడు, నేను కూడా ఇతరుల పాపాల్ని అపరాధాల్ని క్షమించేది నేర్చుకున్నాను, క్షమించేది నేర్చుకున్నాను. ఇంకేమి నేర్చుకున్నావు ప్రభు దగ్గర అని అడిగితే వినయముగా ఉండేది నేర్చుకున్నాను. నాకంటే పెద్దవారు చాలామంది ఉన్నారు, నాకంటే చిన్నవారు కూడా చాలామంది ఉన్నారు. పెద్దవారి ఎదుట నేనెట్లా వినయంగా ప్రవర్తిస్తానో చిన్నవారి ఎదుట కూడా నేను అలాగే వినయంగా ప్రవర్తిస్తాను. ఈ వినయం నువ్వెక్కడ నేర్చుకున్నావు అంటే దేవుని దగ్గర. ఇన్ని సంవత్సరాలుగా ప్రభు దగ్గరికి వచ్చి నేనేమీ నేర్చుకోలేదంటే ఏదో ఒక రోజున నీవు ఫెయిల్ అయిపోతావు. అంటే జీవితంలో అపజయాలు ఎక్కువ నీ జీవితంలో కలుగుతూ ఉంటాయి, నష్టాలు ఎక్కువ కలుగుతూ ఉంటాయి. దేవుని పేరే చెప్పుకుంటాం, దేవునే ప్రార్థిస్తాం, నష్టాలు కలుగుతూ ఉంటాయి, అవమానాలు కూడా కలుగుతుంటాయి, నిందలు కూడా మన మీదకి వస్తూ ఉంటాయి. కారణం ఏమిటంటే ప్రభు దగ్గర నేర్చుకోవాల్సినవి ఎన్నో ఉంటే ఒక్కటి కూడా నేను నేర్చుకోలేదు. అందుకని సాతానుడు సులభంగా చిన్న విషయం పెద్ద విషయంలో నన్ను ఓడిస్తూ ఉంటాడు. మనకు పోరాటం ఉంది. బైబిల్లో పౌలు గారు చెప్పారు, మీరు పోరాడేది మనుషులతో కాదు, ప్రధానులతో, అంధకార చీకటి శక్తులతో, దురాత్మల సమూహాలతో పోరాడుతూ ఉన్నారు.
ఆ పోరాటంలో మీకు విజయం రావాలంటే ప్రభు దగ్గర మీరు ఏదో నేర్చుకోవాలి. ఏం నేర్చుకున్నారు అంటే చెప్పాలి, ప్రభు ప్రేమించినట్లుగా నేను అందరినీ ప్రేమిస్తాను, ప్రభు క్షమించినట్లుగా నేను అందరినీ క్షమిస్తాను. ప్రభు ఎంత వినయం మనస్సు కలిగాడో అదే వినయం నేను కలిగి ఉన్నాను. ప్రభు ఎంత తగ్గింపు కలిగి జీవించాడో నేను అదే తగ్గింపు కలిగి ఉన్నాను. ఇవన్నీ కూడా సాతానుతో పోరాడి విజయం సాధించటానికి బలమైన ఆయుధాలు ఇవి. ఆయుధాలంటే బైబిల్ చెప్తాది, అపొస్తలుడైన పౌలు అంటాడు, మీరు దేవుని ఎదుట పరిశుద్ధమైన ఆయుధములు కలిగి పోరాడండి అంటాడు. ఆ పవిత్రమైనటువంటి ఆయుధాలు మనం కలిగి పోరాడడం అంటే ఇవే. దయచేసి గమనించాలి. నీవు శత్రువుని ప్రేమిస్తే శత్రువు నిన్ను తిరిగి నీ మీద శత్రుత్వం ఉండదు. బైబిల్ చెప్తాది, ఎవడైనా వాని శత్రువుని ప్రేమించి వానికి అన్నం పెడితే వాని తల మీద నిప్పులు కుప్పగా పోసిన వాడు అవుతావు అంటావు. శత్రువుని ప్రేమించడం వలన ఆ వ్యక్తి తల మీద నిప్పులు కుప్పగా పోసినట్లు. మంచి కాలే కాలే నిప్పులు ఒక వ్యక్తి తల మీద పోస్తే తల కాలిపోతుంది. అయితే మనం ప్రేమించి ఒక వ్యక్తికి పట్టడు అన్నం పెడితే ఆ వ్యక్తి తల మీద నిప్పులు పోయడం అంటే నీ మీద ఉన్న శత్రుత్వం అంతా కాలిపోతుంది. నిన్ను గూర్చి ఆయన ఆలోచించే ప్రతి చెడు కాలిపోతుంది. అందుకే దేవుని దగ్గరికి నేను రావడం సులభం. నేను దేవుణ్ణి తెలుసుకున్నానని చెప్పడం కూడా సులభం. అయితే దేవుని ఆత్మ సంబంధమైన ఈ పాఠశాలలో ఆయన నాకు నేర్పించేవన్నీ నేర్చుకోవడం కష్టం. అవి నేర్చుకోవాలి, రోజు నేర్చుకోవాలి. నేర్చుకొని వాటిని మనము అభ్యాసం చేయాలి. ఆ రీతిగా అభ్యాసం చేస్తూ వస్తే సులభంగా నీతో పోరాడే శత్రువుతో శత్రువు మీద విజయం సాధిస్తూ వస్తావు. ఎన్నో గొప్ప విజయాలు నువ్వు చూడటానికి అవకాశాలు ఉంటాయి. నేను నేర్చుకునింది అదే. ఎవరు నన్నేమన్నా నేను మాట్లాడను, నేను నెమ్మదిగా ఉండిపోతాను. దయచేసి గమనించాలి. ఎందుకంటే నేనెప్పుడు నెమ్మదిగా ఉంటానో నా పక్షాన దేవుడు పోరాడడం ప్రారంభిస్తాడు.
నేనెప్పుడు పోరాడడం ప్రారంభిస్తానో దేవుడు సైలెన్స్గా ఉండిపోతాడు. అందుకే ప్రభు అంటాడు, పోరాడుటకు నాకు అవకాశం ఇవ్వండి, మీరు పోరాడద్దని ప్రభు చెప్పాడు. కాబట్టి దేవుని బిడ్డలు ఇవన్నీ కూడా నేర్చుకోవాలి. దేవుని సన్నిధానంలో దేవుడు ఎంతో ఓపికగా మనల్ని భరిస్తూ, మనలో ఉన్న చెడుని సహిస్తూ, మనలో ఉన్న కోపాన్ని, ఉద్రేకాలను ప్రభు చూస్తూ, అయినా మన మీద ఆయన ఉంచిన ప్రేమ ఎప్పుడూ తగ్గించుకోలేదు. ఆ ప్రేమను ఇంకా వృద్ధి చేసుకుంటూ మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. ఈరోజు కాకపోతే రేపని, రేపు కాకపోతే ఎల్లుండని నా బిడ్డలు మారుతారు అనే మంచి ఉద్దేశంతో.